నల్లదారం ఏ రాశి వారు ధరించాలి, ఏ రాశి వారు ధరించకూడదు? మనం తరచుగా మెడ, చేతులు లేదా కాళ్ళ చుట్టూ నల్లటి దారం కట్టుకోవటం చూస్తూ ఉంటాం. అయితే చెడు కన్ను, శని దోషాన్ని నివారించడానికి చాలామంది నల్లదారాన్ని కట్టుకుంటారు. నల్లదారం ధరించడం వల్ల అనేక ప్రయోజనాలు కూడా కలుగుతాయని నమ్ముతారు. అంతేకాకుండా ఈ నల్లదారం ధరించడం వల్ల చాలా రకాల ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు పేర్కొన్నారు. శనిదేవునికి నలుపు రంగు అంటే చాలా ఇష్టం. కాబట్టి నల్లదారంను ధరించడం వల్ల మీ జాతకంలో శనిగ్రహం బలపడుతుంది. అంతేకాకుండా చెడు కన్ను నుంచి కూడా సులభంగా విముక్తి కలుగుతుంది. నల్లతాడు వలన దుష్టశక్తుల నుండి రక్షణ కలుగుతుంది. ముఖ్యంగా శని దోషం నుంచి సులభంగా ఉపశమనం పొందడానికి నల్లదారంను కట్టుకోవాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం నల్లతాడును కేవలం ధనస్సు రాశి, తులారాశి, కుంభరాశి వారికి మాత్రమే ఎంతో మేలు చేస్తుంది. ధనస్సు, తుల, కుంభరాశిలో పుట్టినవారు ఎలాంటి సంకోచాలు వ్యక్తం చేయకుండా నిరభ్యంతరంగా నల్లతాడును కట్టుకోవచ్చు. నల్లదారం వల్ల ప్రయోజనం ఉన్నప్పటికీ కొంతమంది దానిని ధరించడం వల్ల తీవ్ర నష్టాలకు దారితీసే అవకాశాలున్నాయి. వృశ్చికం, మేషరాశి వారు నల్లదారం కట్టుకోవద్దని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. కాబట్టి ఈ గ్రహానికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. వీరు నల్లదారాన్ని ధరించడం చాలా మంచిది. వృశ్చికం, మేషరాశి వారు నల్లదారం కట్టుకుంటే ఆర్థిక సమస్యలు రావచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం పాదాల దగ్గర నల్లదారం ధరించడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. తన పాదాల నల్ దగ్గర నల్లదారం ధరించిన వ్యక్తి చెడు కన్ను నుండి రక్షించబడతాడు. పాదాల దగ్గర నల్లదారం ధరించడం వల్ల ఆర్థిక స్థితి బలపడుతుందని చాలామంది నమ్ముతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం జాతకంలో బలహీనమైన రాహు మరియు కేతువులు ఉన్నవారు వారి పాదాల దగ్గర నల్లదారం కట్టడం ద్వారా ప్రయోజనాలు పొందుతారు. స్త్రీలు ఎప్పుడూ ఎడమకాలికి నల్లదారం కట్టాలి. ఆడవారు ఎల్లప్పుడూ శనివారం నల్లదారం ధరించాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం పురుషులు ఎల్లప్పుడూ తమ కుడికాలికే నల్లటి దారం కట్టుకోవాలి. పురుషులు మంగళవారం మాత్రమే నల్లదారం ధరించాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.